హాయ్ అండి అందరికీ అందరికీ గుడ్ మార్నింగ్. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా friends? Welcome to Sai Dinesh creator. ఏంటి కూరగాయలన్నీ ముందేసుకొని కూర్చున్నాను అనుకుంటున్నారా? కూరగాయలు తీసుకొచ్చారనమాట రాత్రి. ఈరోజు చిక్కుడుకాయ కూర వండుతాం అనుకొని చిక్కుడుకాయలు ఏరుతున్నా. ఇందులో టిఫిన్ అయితే మామూలే. మైదా పిండి రాశాను సరుకుల్లో. కొన్ని సరుకులు వచ్చాయి, కొన్ని సరుకులు మాత్రం తేలేదు. సరే తెస్తేనే వండి పెట్టాలి, తేనప్పుడు మనం చేసేది ఏమీ లేదు. ఎవరినైనా ఎప్పట్లాగే మళ్ళీ దోశలు వేసి పెడతా. డైలీ దోశలో దోశలో వేస్తే ఏం బాగుంటుంది అని బోండా వేద్దాం కదా అనుకుంటే తేలేదు. మీరు ఏమి టిఫిన్ చేస్తున్నారు అని నేను అడుగుతాను అనుకుంటున్నారా? అస్సలు అడగను ఫ్రెండ్స్, ఎందుకంటే ఏదో ఒక టిఫిన్ చేసుకుంటూనే ఉంటారు కదా. ఆ టిఫిన్ పేరు ఏంటో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. చిక్కుడుకాయలు అయితే తీసి పక్కన పెట్టాను. ఉదయాన్నే ఐదున్నరకు లేచి ఊడ్చి కళగల్లి ముగ్గేసి ఇంటి చుట్టూ ఊడ్చి ఎత్తిపోసి ఇల్లు ఊడ్చుకొచ్చి వాళ్ళకి టీ పెట్టుకొచ్చి టీ తాగి చేలోకి వెళ్ళిపోయారు. నేను కూర ఏదో ఒకటి చేద్దామని చిక్కుడుకాయలు అయితే తీశాను. ఇంకేమిటి సంగతులు ఫ్రెండ్స్? అసలు విషయం మర్చిపోయాను ఫ్రెండ్స్, సడన్గా గుర్తొచ్చి చిక్కుడుకాయలు అక్కడ పడేసి చట్నీ చేద్దామని లేసాను అనమాట. అక్కడ నుంచి ఎప్పుడు నైట్ చట్నీ చేస్తా కదా, సరేలా అనుకొని పల్లీలు లేవు చేయటానికి, చట్నీ ఉందనుకున్నాను. అంటే ఉదయం సాయంత్రం చేయాలే కానీ చట్నీ ఉందిలే అనుకున్నాను. కానీ తర్వాత గుర్తొచ్చింది సడన్గా, ఏందో ఒక బాంబు సడన్గా పేలిద్దన్న భయంతో, అంత భయంతో లేసానమాట. ఓ నాయనో చట్నీ చేయలేదు మర్చిపోయాను అనుకొని. ఏం చేస్తాం అంతే. హాయ్ అండి అందరికీ. ప్రస్తుతం కూర వరకు వచ్చిందండి పని. చిక్కుడుకాయ టమాటా కూర ఇది కూడా పూర్తి అయిపోతుంది. మరీ ఇగురులాగా ఫ్రైలాగా ఉంటే ఏం బాగుంటుందని కాస్త ఇలా పండు టమాటాలు వేసాను. కొంచెం గుజ్జు గుజ్జుగా ఉంది కూర, గ్రేవీ గ్రేవీగా ఉంది. నా భాషలో గుజ్జు గుజ్జుగా ఉంది అంటారు కదా, గ్రేవీ గ్రేవీగా ఉంది కర్రీ. ఇక నెక్స్ట్ ఏమిటంటే ఇలా మూత పెట్టేసుకొని సరేలే కానీ ఫ్రెండ్స్, ఇంకేంటి సంగతులు? ఇవాళ ఏం జరిగిందో తెలుసా? పల్లీలు వేయించాను కదా చట్నీ పడదామని, గిన్నెకి కరెంట్ షాక్ వచ్చింది. పైన మూత కొంచెం టైట్గా పెట్టకుండా కొంచెం అలా పెట్టేసి షాక్ కొడుతుంది కదా అని దీన్ని తిప్పి కొంచెం పక్కన నుంచి ఉంటే మూత ఎగిరిపోయి పల్లీలు మాత్రం ఎటు అటు ఏ దారి పల్లీలు ఆ దారి అయిపోయాయి. ఇప్పుడు ఏం చేయాలి? ఈ వంటగదంతా క్లీన్ చేసుకోవాలి. అంతా ఎదురుచాకరి. ఈ మిక్సీ క్లీన్ చేయాలి, ఇదంతా క్లీన్ చేయాలి. ఇంత ఉదయాన్నే ఇంత పని ఉంటే చిరాకు. అది చట్నీ గదంతా ఎగిరిపోయాయి అన్నమాట. సరే ఫ్రెండ్స్, కూర కూడా రెడీ అయిపోయింది కదా. ఎవరు మసాలా పొడి వేయరు, కానీ నేను వెరైటీ అనమాట. మసాలా పొడి లేదు కదా అని సాంబార్ పొడి ఉందిగా, వేస్ట్ చేయడం ఎందుకని కొంచెం సాంబార్ పొడి వేసా చిక్కుడుకాయ టమాటా కూరలో. కానీ చాలా బాగుందండి ఈ టేస్ట్. మీరు కూడా ఎప్పుడైనా వేసి చూడండి, చాలా బాగుంటుంది. ఇంకా గిన్నెలు కడగాలి ప్రస్తుతానికైతే. వంట పని అయితే పూర్తయిపోయింది. అన్నం ఉడుకుతుంది, గ్యాస్ పై క్లీన్ అయిపోయింది. నెక్స్ట్ గిన్నెలు మాత్రం మిగిలిపోయాయి. ఇక బొచ్చులు కూడా రుద్దేస్తే పని కంప్లీట్. సరే ఫ్రెండ్స్, బాయ్. ఈరోజు అయితే వీడియో ఇంతే.